హలో ఫ్రెండ్స్, వినాయకుని గురించి తెలుసుకోవాల్సిన ఆసక్తికర నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. vinayakudu అంటేనే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడినది. vinayakudu తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో ప్రయాణించుటకు మార్గనిర్దేశం చేయగలడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మనందరికీ తెలుసు, పార్వతీదేవి ఇష్టపూర్వకంగా సున్నిపిండితో చేసుకున్న ప్రతిమ నుండి vinayakudu ఉద్భవించాడని. అలా పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైనాడు ganesh. కానీ అనేక మందికి తెలియని వినాయకుని గురించి ఆసక్తికరమైన అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. అలాగే మీ అందరి నుంచి నేను ఆశించేది ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారంతా కామెంట్ బాక్స్లో జై ganesha అని కామెంట్ చేయండి. స్నానం ఆచరించడానికి వెళ్ళిన పార్వతికి ద్వారం వద్ద కాపలా కాస్తున్న vinayakudu వచ్చిన పరమశివుని తండ్రి అని గుర్తించక గృహ ప్రవేశానికి నిరాకరించాడు. అనేక మార్లు బ్రతిమిలాడినా ఫలితం లేని పక్షాన కోపోగ్రస్తుడైన పరమశివుడు ఆగ్రహంతో అడ్డుకున్నాడని కొడుకన్న విషయాన్ని గ్రహింపక త్రిశూలంతో తలను నరికి మూడవ కంటితో భస్మం చేశాడు. స్నానం ఆచరించి బయటకు వచ్చిన పార్వతికి విగత జీవుడై కనిపించిన వినాయకుణ్ణి చూసి బాధతో విలపింపగా చేసిన తప్పుని తెలుసుకున్న పరమశివుడు తిరిగి ఆ బాలునికి జీవితాన్ని ప్రసాదించాలని సంకల్పించాడు. తద్వారా ఉత్తర దిక్కున తలను వాల్చి పడుకున్న వారి తలను నరికి తీసుకొని రావాల్సిందిగా తన అనుచరులకు చెప్పాడు. శివుని ఆత్మలింగాన్ని మింగి భంగపడిన గజేంద్రుని తలను తీసుకొని వచ్చారు. ఆ తలను వినాయకునికి సరిపోయేలా అమర్చిన శివుడు పార్వతీదేవి కళ్లకు మాత్రం మామూలు మనిషిగా కనిపించే వరాన్ని ప్రసాదించాడు. ఇలా అసంపూర్ణతతో కూడిన ముఖాన్ని కలిగి ఉన్న vinayakudu తన భక్తుల విషయంలో అన్నింటా కష్టాలను తొలగించి సంపూర్ణతను కలిగి ఉండేలా చూసుకునే విధంగా శివుని నుండి వరాన్ని పొందాడు. మహాభారతాన్ని vinayakudu ఎలా రాశాడో తెలుసా?
నిజానికి వేదవ్యాసుడు చెప్తుండగా vinayakudu మహాభారతాన్ని రాశాడని భక్తుల నమ్మకం. కానీ vinayakudu ఒక నిబంధన మీద మాత్రమే మహాభారతాన్ని రాయడానికి ఒప్పుకున్నాడు. ఒకసారి కలము పట్టి రచనకు పూనుకున్నాక మహాభారతం పూర్తయ్యే వరకు ఆపను. ఆ విధముగా మీరు ఎటువంటి అంతరాయము లేకుండా చెప్పవలసి ఉంటుందని, దానికి వ్యాసుడు బదులుగా నేను చెప్పిన ప్రతి విషయాన్ని అర్థం చేసుకున్న పిడపనే రాయవలసి ఉంటుందని సూచించాడు. వినాయకుని ప్రతిమ ఇండోనేషియా కరెన్సీ నోటు మీద. నిజం, వినాయకుని ప్రతిమ ఇండోనేషియా నోటు మీద ముద్రించింది. ఇండోనేషియాలో సుమారుగా 4 మిలియన్ల హిందువులు ఉన్నారని అంచనా. వినాయకునికి ఒక దంతం విరిగి ఉంటుంది. ఎప్పుడైనా వినాయకుని ప్రతిమను గమనించారా? ఒక దంతం విరిగి ఉంటుంది. ఒకప్పుడు మన పెద్దవారు మనకు కథలు చెప్పడం వలన అనేక మందికి ఈ విషయాల గురించిన అవగాహన ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారి కొన్ని కథలు తెలియకుండానే పోతున్నాయి అనేది నిజం. మూషికుని సంహరించేందుకు తానే స్వయంగా దంతాన్ని విరిచి మూషికుడిపై అస్త్రంగా ప్రయోగించాడు. ఆ సమయాన మూషికుని భార్య పార్వతీదేవి భక్తురాలు. అలా మూషికుని భార్య పార్వతీదేవిని శరణు కోరగా తన చేతి గాజుని దంతానికి అడ్డుగా నిలిపి మూషికుణ్ణి కాపాడింది పార్వతీదేవి. తన తప్పును తెలుసుకున్న మూషికుడు అప్పటి నుండి గణేశుని సేవకు అంకితమైపోయాడు. ఎలుక వినాయకుని వాహనంగా ఎలా మారిందో తెలుసా? ఆ కథ తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఎక్కువగా పార్ట్ 2 కామెంట్స్ వస్తే తప్పకుండా ఆ వీడియో చేస్తాను.
ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలోనైతే వినాయకుని గురించి కొన్ని ఆసక్తికరమైన కథలను తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.